గత కొన్ని నెలలుగా bangladeshలో హిందువులపై, హిందూ దేవాలయాలపై జరుగుతున్న దాడుల నేపథ్యంలో అక్కడ చాలా ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. పదుల సంఖ్యలో అక్కడి దేవాలయాలు ధ్వంసం చేయబడ్డాయి. అనేక హిందువుల దుకాన్లు, ఇండ్లకు నిప్పంటించారు. వందల సంఖ్యలో హిందువులపై దాడులు జరిగాయి, జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో అక్కడున్న హిందువులను అందరినీ ఏకం చేసి హిందువుల హక్కుల కోసం పోరాడుతున్న bangladeshకు చెందిన ప్రముఖ isckon గురువు చిన్మయ్ krishnadas ఢాకా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. దేశంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగించే విధంగా మీటింగ్లు ఏర్పాటు చేసి ప్రసంగాలు చేస్తున్నాడనే నెపంతో అతన్ని అరెస్ట్ చేసినట్టు తెలిసింది. ఇక ఈ విషయంపై isckon సంస్థ స్పందిస్తూ చిన్మయ్ దాస్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లు తమకు ఆందోళన కలిగించే సమాచారం వచ్చిందని తెలిపింది. bangladesh ప్రభుత్వం వెంటనే చిన్మయ్ krishnadas విడుదల చేయాలని విజ్ఞప్తి చేసింది. భక్తుల భద్రత కోసం శ్రీకృష్ణుణ్ణి ప్రార్థిస్తున్నామని పేర్కొంది. ప్రపంచంలో ఏ ఉగ్రవాదంతో isckonకు సంబంధం లేదని, నిరాధారమైన ఆరోపణలు చేయడం దారుణమని isckon సంస్థ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ అయిన ఎక్స్లో పోస్ట్ చేసింది. భారత ప్రధాని modi తక్షణమే స్పందించాలని, ఈ ఘటనపై తగిన చర్యలు తీసుకోవాలని, bangladesh ప్రభుత్వంతో మాట్లాడాలని isckon సంస్థ భారత ప్రభుత్వాన్ని కోరింది. isckon సంస్థ శాంతియుత భక్తి ఉద్యమాన్ని మాత్రమే నడుపుతున్నట్లు భారత ప్రభుత్వం bangladeshకు చెప్పాలని కోరింది. అంతేకాదు, సోషల్ మీడియాలో ప్రధాని modiని ఉద్దేశించి isckon సంస్థ చేసిన పోస్టును విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్, విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ, bangladeshలోని భారత రాయబార కార్యాలయం, bangladesh విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖను ట్యాగ్ చేసింది. bangladesh పోలీసులు సోమవారం ఢాకాలోని హజ్రత్ షాజలాల్ విమానాశ్రయంలో చిన్మయ్ krishnadas అరెస్ట్ చేశారు. పోలీసుల సూచనల మేరకు చిన్మయ్ దాస్ను అదుపులోకి తీసుకున్నట్లు అక్కడ ఉన్నటువంటి పోలీస్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ ప్రతినిధి తెలిపారు. తదుపరి చర్యల నిమిత్తం చిన్మయ్ krishnadas సంబంధిత పోలీస్ స్టేషన్కు అప్పగించనున్నారు. అయితే చిన్మయ్ krishnadas అరెస్టు చేయడంపై Bangladesh Hindu Bauddha Christian unity council దీనిని ఖండించింది. ఈ చర్యలతో ప్రపంచంలో bangladesh ప్రతిష్ట మసకబారుతుందని కౌన్సిల్ పేర్కొంది. krishnadas చిట్టగాంగ్ వెళ్లాల్సి వచ్చిందని సనాతని జాగరణ్ జోట్ చీఫ్ ఆర్గనైజర్ తెలిపారు. Bangladeshలోని హిందూ సమాజంలో ఆగ్రహావేశాలు కనిపిస్తున్నాయి. అక్టోబర్ 30న చిన్మయ్ దాస్ సహా 19 మందిపై చిట్టగాంగ్లోని కొత్వాలి పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. హిందూ సమాజం ర్యాలీలో bangladesh జాతీయ జెండాను అవమానించారని ఆయనపై ఆరోపణలు వచ్చాయి. మరోవైపు చిన్మయ్ దాస్పై తీసుకున్న ఈ చర్యపై Bangladeshలోని హిందూ సమాజంలో ఆగ్రహం వ్యక్తమవుతోంది. చిట్టగాంగ్లోని చెరగి పహాడ్ కూడలి వద్ద వందలాది మంది వీధుల్లోకి వచ్చారు. చిన్మయ్ krishnadas విడుదల చేయాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. మొన్న ఆ మధ్య హిందూ దేవాలయాలపై జరిగిన దాడులపై స్పందించిన ఆ దేశ ప్రధాని అక్కడి దేవాలయాల్ని సందర్శించి హిందూ ప్రజలకు క్షమాపణ చెప్పడం జరిగింది. ఈ మధ్య కాలంలో అక్కడి మైనారిటీలపై దాడులు పెరిగిపోయాయి. అంతర్జాతీయ స్థాయిలో అన్ని దేశాలు ఈ విషయాలపై స్పందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒక దేశంలో జరిగే ఇలాంటి దాడులు, గొడవలు పొరుగు దేశాలపై కూడా ప్రభావం చూపుతాయి. bangladeshలో ishkan వాళ్ళు హిందుత్వ వ్యాప్తి కోసం ప్రయత్నాలు చేస్తున్నారనే ఆరోపణలున్నాయి. అయితే తప్పు ఎవరిదైనా నిష్పక్షపాతంగా నిర్ణయం తీసుకోవాలని చాలామంది అభిప్రాయపడుతున్నారు. ఇక bangladeshలో ఉన్న పరిస్థితులపై మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి.